కల్వకుర్తి పట్టణంలోని శ్రీ రమ్య హాస్పిటల్ నిర్లక్ష్యం వల్ల ప్రాణం డిండి మండలంకు చెందిన అంజమ్మ వైఫ్ ఆఫ్ ఆంజనేయులు భార్య మృతి. ఆమె భర్త ఆంజనేయులు మీడియాతో మాట్లాడుతూ తన భార్య అంజమ్మ 23 సంవత్సరాలు 9 నెలలుగా కల్వకుర్తి పట్టణంలోని రమ్య హాస్పిటల్లో వైద్యం చేయించుకుంటుందని, రమ్య సౌజన్య మేడం తన భార్యకు రక్తం తక్కువ ఉందని చెప్పడంతో నాగర్ కర్నూలు వెళ్లి రక్తం తెచ్చి ఇవ్వడం జరిగిందని, డెలివరీ డేట్ సెప్టెంబర్ 21న ఉంటే డబ్బు సంపాదన ధ్యేయంగా సెప్టెంబర్ 6న ఆపరేషన్ చేయడం జరిగిందని, అలా ఆపరేషన్ చేయడం వల్ల తన భార్య అంజమ్మ రక్తస్రావం ఎక్కువైందని, తన భార్య ఆరోగ్యం విషమంగా మారిందని, డాక్టర్ రమ్య నిర్లక్ష్యం వల్ల తన భార్య చనిపోవడం జరిగిందని డాక్టర్ రమ్య చెప్పడంతో హైదరాబాద్ లోని అగస్త్య హాస్పిటల్ వెళ్లడం జరిగిందని, అక్కడ 28 లక్షల వరకు హాస్పిటల్లో ఖర్చు చేయడం జరిగిందని, తన భార్యకు వైద్యం జరుగుతుంటే పహాడీ షరీఫ్ సిఐ తన వద్దకు వచ్చి 50,000 రూపాయలు ఇవ్వడం జరిగిందని అంజమ్మ భర్త ఆంజనేయులు మీడియా మిత్రులకు తెలిపారు. తనకు న్యాయం జరగాలంటే కల్వకుర్తి పట్టణంలోని రమ్య హాస్పిటల్ ఎదురుగా కుటుంబ సభ్యుల ఆందోళన చేపట్టడం జరిగింది.
ఏమవుతుందమ్మా ఆమె చనిపోయినా? ఆమె ఏమవుతుంది? ఆమె చనిపోయినా మేనత్తమ్మ. ఏమైందమ్మా?
మా అన్న బిడ్డ,
ఏం పేరు మీది?
మాది బాగుండపల్లి తిరుపతమ్మని.
ఏమైందమ్మా?
రమ్య హాస్పిటల్ డెలివరీ టైం అయింది. రమ్య హాస్పిటల్ తీసుకొచ్చారు. తీసుకొచ్చి అన్ని బాగానే ఉన్నాయి, డెలివరీ అవుతుంది అన్నారు. అన్ని బాగానే ఉన్నాయి, అన్ని నార్మల్లే ఉన్నాయి, డెలివరీ అవుతుంది పర్వాలేదు అని చెప్పింది మేడం అన్నది.
ఎవరన్నారు? పేరు?
రమ్య రమ్య మేడం అన్నది. అన్న తర్వాత సప్నీళ్ళు ఇచ్చారు, లోపలికి తీసుకుపోయారు. అలా డ్రెస్ వేసుకొని లోపలికి తీసుకుపోయారు. తీసుకుపోయినాక ఆపరేషన్ చేసిర్రు. ఆపరేషన్ చేసి పాపని తీసిర్రు. పాపని తీసి అంతలోనే మీకు బెడ్ లేదు, బెడ్ తక్కువ ఉంది.
తెచ్చినాకనే
తెచ్చినాక బెడ్ అదే పాపని తీసినాక ఆమెకి జర మత్తు వస్తలేదు, పడిపోతుంది అనే స్థితిలో బెడ్ కావాలి, బెడ్ ఎక్కియాలని బెడ్ తెచ్చి బెడ్ ఎక్కించారు. ఆ బెడ్ ఇన్ఫెక్షన్ అయింది,
అంటే ఏమైంది ఇప్పుడు?
డెలివరీ టైము
డెలివరీ అయింది, చనిపోయింది.
చనిపోయింది. ఇక్కడ చనిపోయిందా? హాస్పిటల్
వేరే హాస్పిటల్ తీసుకుపోయి ఈ నుంచి ఈమెనే పంపించింది,
మందులు ఈయనే తిన్నది, మంచిగా ఉన్నది అని
ఏ హాస్పిటల్?
యశోద హాస్పిటల్కి పంపించింది.
చెప్పింది. డేటు పెట్టింది. డేటు రాకముందే ఒక రోజు చూపించుకొని అత్త ఆమె కోడలు.
మీరేమవుతారమ్మా ఆమెకు? ఏ ఊరు అమ్మాయిది? ఏ ఊరు? అమ్మాయి పేరు ఏం పేరు?
అమ్మాయి ఏంటిది, మాది జంగమని పిల్ల అంజనమ్మ.
అమ్మాయి పేరు అంజనమ్మ.
అంజనమ్మ సెకండ్ కొడుకు ఇన్నే మందులు తిన్నది, అయ్యింది. బిడ్డ కూడా ఇన్నే మందులు తిన్నది. మాకు ఎప్పుడు రక్తం తక్కువ ఉంది, రక్తం ఎక్కేయాలి అది ఇది అని మాకు ఎప్పుడు చెప్పలే. 20 డేటుకు రాపోయి ఆపరేషన్ చేస్తా అని చెప్పిందంట. 20 డేట్ రాకముందే మళ్ళీ రోజు మందులు అయిపోయినా అత్త కోడలు వచ్చిర్రు. మీకు ఇలా చేస్తామంటే మేము వేలు తెచ్చుకోవాలని వీళ్ళంటే రేపు రాపోరు చేస్తా అని చెప్పిందంట. శనివారం రోజు వచ్చిర్రు.
అయితే
వచ్చినాక వీడికి వచ్చినాక బెడ్ తక్కువ ఉందని నార్కల్ బెడ్ బెంక్ పంపించింది. మగడు పోయి బెడ్ తెచ్చిండు. తెచ్చినాక మరి ఆ చెక్ చేసి పెట్టిందా పెట్టలేదో తెలియదు. అట్లా డైరెక్ట్ ఎక్కించింది. డైరెక్ట్ ఎక్కించి మాకు ఎప్పుడు చెప్పలే, ఎప్పుడు చెప్పలే.
ఇప్పుడు ఆమెకు
ఈయన రాపోరని చెప్పింది. ఆపరేషన్ చేస్తా రాపోరని చెప్పింది.
అమ్మాయి చనిపోయిన అమ్మాయి పేరు ఏం పేరు? ఊరు?
అంజనమ్మ
ఊరు వాళ్ళ భర్త పేరు?
ఆంజనేయులు
ఇప్పుడు ఈ నిర్లక్ష్యం ఎవరిదమ్మా? మీరు ఎట్లా అనుకుంటారు? ఎవరు నిర్లక్ష్యం అని అనుకుంటారు?
ఈమె నిర్లక్ష్యమే.
ఎవరు ఆమె పేరు?
రమ్య
రమ్య మేడం. మీరేం కోరుకుంటున్నారు?
మా వాళ్ళకు తెలుసు.
మాకు న్యాయం జరగాలి.
న్యాయం హాస్పిటల్కి ఈ నుంచి వేరే హాస్పిటల్కి ఏడా సగరం రోడ్డున కొత్త హాస్పిటల్ ఉంది అన్నది, ఆడికి పంపించారు. ఆడ ఓ రోజు మొత్తం నైట్ 12 గంటలకు పోతే నైట్ ఉంచుకున్నారు. పొద్దుకులు మళ్ళీ 3 గంటలకు తీసుకుపోయారు. 3 గంటల నుంచి ఇంట్లో మిషన్లు లేవు, ఇంట్లో చేయనికి లేదు.
మళ్ళీ అది కూడా తీసుకోమని ఆమెనే చెప్పిందంట.
ఈ హాస్పిటల్ నుంచి వేరే హాస్పిటల్ తీసుకుపోరు అని చెప్పి అన్నారు వాళ్ళు.
మళ్ళా యశోద పేరు కూడా ఆమెనే చెప్పింది.
అన్నాక మళ్ళీ యశోద హాస్పిటల్ తీసుకోరని మేడం ఫోన్ చేసినాక యశోద హాస్పిటల్ తీసుకుపోయారు. యశోద హాస్పిటల్ జాయిన్ చేసిరు. అందులో 15 రోజులు ఉన్నది.
15 రోజులు 30 లక్షలు అయినాయి.
15 రోజుల తర్వాత మళ్ళీ ఇక్కడ డబ్బులు ఎక్కువైతున్నాయి, మంచిగానే ఉంది, అన్ని నార్మల్ ఉన్నాయి, రక్త కణాలు ఉన్నాయి, అన్ని తెల్ల కణాలు ఉన్నాయి, ప్లేట్లు ఉన్నాయి, అన్ని మంచిగానే ఉన్నాయి, అన్ని ఎక్కించిన అన్ని మంచిగానే ఉన్నాయి. మీరు వేరే హాస్పిటల్ తీసుకుపోయి ఈ హాస్పిటల్లో డబ్బులు ఎక్కువైతున్నాయి, వేరే హాస్పిటల్ అయితే తక్కువ అయితే ఆడికి తీసుకుపోండి అని చెప్పారు. చెప్పినందుకు వేరే హాస్పిటల్ తీసుకుపోయి కూడా 10-15 రోజులు అవుతుంది. రేపు 5 తారీఖు వస్తే నెల కరెక్ట్ అవుతుంది.
ఆ హాస్పిటల్
కాదు, ఆమెకు చూస్తాయి డెలివరీ
కాదు, కానీ రేపు 6 తారీఖు నాడు డెలివరీ అయింది. రేపు 6 తారీఖు వస్తే నెల రోజులు.
6 తారీఖు నాడు తీసుకెళ్ళిరు.
6 తారీఖు నాడు అయినాడే పంపింది, ఈమెనే పంపింది మళ్ళా.
అగస్త్యకు రాకుండా అదే యశోద మళ్ళీ ఆమె రికార్డింగ్ కూడా ఉన్నాయి.
అన్నా ఇప్పుడు ఎప్పుడు చనిపోయింది ఆమె? ఏ హాస్పిటల్లో చనిపోయింది?
ఈ రోజు 9:30కి చనిపోయింది మార్నింగ్. యశోద కాదు, సువిధ. సువిధ అనే లియాబ్.
ఇది మొత్తం దీనికి నెగ్లెన్స్ ఎవరంటారు? ఇక్కడ డాక్టర్స్ అంటారా? ఏమంటారు?
నిర్లక్ష్యం ఎవరిది అంటున్నారు మీరు?
డాక్టరే నిర్లక్ష్యం, డాక్టరే
డాక్టర్ పేరు చెప్తారా?
రమ్య మేడం,
ఎక్కడ
కల్వకుర్తి,
అన్నా మీరు కన్ఫ్యూజ్ చేయకండి అన్నా.
కల్వకుర్తి రమ్య మేడం. ఆయన మాట్లాడుతుంది కదా మీకు చూసింది. అది గట్టిగా టైట్ టైట్ ఆడితే ఇంకా
ఫోన్ ఎత్తకపోవడం అని చెప్పి.
అది 15 రోజులు అర్ధరాత్రి 12, 1 వరకు ఫోన్ చేసిన ఆయన సిఐ ఫోన్ తోటి, మళ్ళీ ఆమె డైరెక్ట్ కాదు.
ఇప్పుడు చిన్నపిల్లగాడు ఎట్లున్నా? పుట్టిన పిల్ల పాప.
బాగానే ఉంది పాప. జరిగిన మూడో రోజు 50,000 బిల్ల తెచ్చి సిఐ ఏం కాదు భయ్, మానవత దృక్పథంతో ఇస్తున్నా మేడం మళ్ళీ మేడంకి ఇన్ఫార్మ్ చేయక మళ్ళీ ఆయన బాధపడుతుంది, డబ్బులు పంపించినాను అంటే బాధపడుతుంది, మానవతతో ఇస్తున్నా, ఓరుకోరు సాటిరా భయ్ మనం, ఈ మాత్రం చేసుకోకపోతే ఎట్లా అని అంటాడు సిఐ.
ఎక్కడ నా సిఏదే?
ఓకేనా?